మనం పూల మొక్కలు పెంచుకోవాలంటే ఎక్కువ పెస్ట్ రాకుండా పూలు కూడా ఎక్కువ కాలం ఫ్రెష్గా ఉండాలంటే ఈ పువ్వులు అయితే చాలా బెస్ట్. కలర్ చాలా బాగుంటుంది. అలాగే వీటికి వచ్చే పెస్ట్ తక్కువ, ఈజీగా గ్రో చేయొచ్చు. చూడండి ఎంత బాగుందో. చామంతులు చూడండి ఎంత బాగున్నాయో. చిట్టి చామంతి అంటారు. అంటే చిట్టి చామంతి కాదు, చిన్న సైజే వస్తుంది కానీ పూలు చాలా బాగా వస్తాయి, ఎక్కువ సంఖ్యలో వస్తాయి పూలు. చూడండి ఎంత బాగున్నాయి. ఇవి కారబంతి పూలు, దేశవాళివే. నేను ఒక పల్లెటూరు వెళ్ళినప్పుడు అక్కడ ఒక పువ్వు తెచ్చి చల్లాను, చాలా బాగా వచ్చినాయి. మొక్కలకి ఇలా నీళ్లు పోస్తుంటే ఇక్కడ ఒక కవర్లా కనిపించింది. తీరా చూస్తే ఇది కవర్ కాదు, చిలకడ దుంప అనమాట. చూడండి ఎంత పెద్దది వచ్చిందో. హార్వెస్ట్ చేయాలి, చూస్తా ఎంత వచ్చింది ఏంటనేది.